Roja, Roja darling,
వస్తున్నానండి.
వాటర్ తీసురా.
అలాగేనండి. ఏమండి, నీళ్ళు తీసుకోండి. ఏమండి,
ఏంటి?
చాలా టైం అయింది, పడుకుందామా?
ఆ, పడుకుందాం. అబ్బా అబ్బా,
ఏమైందండి?
ఒకే సినిమా ఎన్నిసార్లు చూడాలి? ఎందుకో మూడు రావట్లేదు.
అవునండి, నాకు కూడా కొత్తగా ఉండడం లేదు, రొటీన్గా ఉంటుంది. మరేం చేద్దాం?
నేనొకటి ఆలోచించాను.
ఏంటండి అది?
కపుల్స్ డేటింగ్ సైట్స్ ఉన్నాయి. అందులో పార్టీలో ఒకళ్ళ వైఫ్ను ఒకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. నువ్వు ఓకే అంటే అందులో జాయిన్ అవుదామా?
అమ్మో వద్దండి, అలాంటి సైట్లో వచ్చిన వాళ్ళు చీటింగ్ చేస్తారు, తర్వాత బ్లాక్మెయిల్ కూడా చేస్తారు.
నిజమే, నా ఫ్రెండ్ మున్నా ఉన్నాడు కదా, ఆడికొకసారి ప్రపోజల్ పెడతాను. ఓకే అంటే ఎంజాయ్ చేయొచ్చు.
మున్నానా? మున్నా అయితే ఓకే, చాలా స్మార్ట్గా ఉంటాడు, ఖచ్చితంగా ఒప్పుకుంటాడు.
నీకెలా తెలుసు?
మొన్న మన ఇంటికి వచ్చినప్పుడు ఆయన నా వంక అదోలా చూస్తున్నాడు.
ఓకే, రేపు ఆడిని మన ఇంటికి పిలుస్తాను.
ఓకే.
హాయ్ రా.
హాయ్ రామున్నా, కూర్చో.
ఏంట్రా అర్జెంటుగా రమ్మని పిలిచావు?
చెప్తా. రోజా, టీ తీసుకురా.
అలాగేనండి.
ఏంట్రా సంగతులు?
చెప్పాలరా.
నిన్న ఫైలు సబ్మిట్ చేశావా?
నిన్నే సబ్మిట్ చేశాను రా.
ఓకే, కూర్చో రోజా.
ఏంట్రా పిలిచావు?
బాగుందా?
ఏంట్రా?
అదే టచ్ అయింది కదా, ఎలా ఉంది?
బాగుందిరా, చాలా బాగుందిరా, కొత్తగా ఉంది. ఇంతకీ ఎందుకు పిలిచావు?
చూడు మొన్న, ఇప్పుడు నీకు కొత్తగానే ఉంది, బాగుందంటున్నావు. అదే టచ్ నాకు పాతదయింది, మూడు రావట్లేదు. నాకు కూడా కొత్త టచ్ కావాలి.
కొత్త టచ్చా?
అదేరా నీ భార్య టచ్.
అవునా? నా భార్య అంటే ఇష్టమా?
అవును, నువ్వు రోజా టచ్లో ఎంజాయ్ చేసుకో, నేను నీ భార్యతో ఎంజాయ్ చేస్తూ ఉంటా. Just exchange.
ఇవన్నీ మా రమ్మికి ఇష్టం ఉండవురా.
దానికి ఒక ఉపాయం ఆలోచించా.
ఏంటది?
ఆ చెవిటు.
ఈ ఐడియా సూపర్గా ఉందిరా. రేపు ఫుల్గా ఎంజాయ్ చేద్దాం.
ఎస్.
రమ్య డార్లింగ్, టిఫిన్ పెట్టు.
ఆ వస్తున్నానండి. ఈరోజు ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేస్తారా అండి?
తొందరగా అంటే నాకు చిన్న పని ఉంది, అది చూసుకొని వస్తా.
మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
సరే, ఆఫీస్ టైం అవుతుంది, బ్యాగ్ తీసుకురా. ఈరోజు మన ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, అన్నీ రెడీ చేసి పెట్టొచ్చు.
అలాగేనండి.
హాయ్ రాజా గారు.
హాయ్ రమ్య.
హాయ్ రోజా.
హాయ్ రమ్య.
రెండు రెండు కూర్చోండి. డ్రింక్స్ రెడీ చేయమన్నాను, చేసావా?
చేశానండి.
వెళ్ళి తీసుకురా. స్నాక్స్ తీసుకురా. తీసుకో.
నాకొద్దండి.
ఏ పర్లేదు తీసుకో, మనమే కదా అందరం, కొంచెం తీసుకో.
తీసుకో.
చియర్స్.
Cheers. ఏంట్రా అంతా సైలెంట్గా కూర్చున్నారు? ఏదో ఒకటి మాట్లాడండి, ఏదో ఒకటి మాట్లాడే.
మా నాన్న సిగరెట్ ప్యాకెట్ తెమ్మంటే మొత్తం కాల్ చేసి ఖాళీ పెట్టించేవాడిని.
మరి మనకు సిగరెట్లేరా?
రమ్య,
రాజా, మీ బిజినెస్ ఎలా ఉంది?
Is good.
రోజా, నీ స్కూల్ జాబ్ ఎలా ఉంది?
Very good.
Snacks తీసుకో రోజా.
ఇంకేంట్రా విషయాలు?
రమ్యకు ఇంకోటి పోయిరా.
వద్దొద్దు, ఇదొక్కటి చాలు.
వన్ మోర్ షాట్, చాలా రోజుల తర్వాత కలిసాం కదా.
వద్దు.
తీసుకో రమ్య. పోయ్
నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావురా.
పోయిరా.
పూజ, నీకు కూడా కావాలా?
పూజ పోయ్.
చాలా రోజులు కలిసాం కదా,
పోయి
హ్యాపీగా తాగుదాం.
Okay, Enjoy.
enjoy.
మ్మ్.
Ramya ఇంకో పెగ్గు పోయిరా. పోయి పోయి.
ఉమ్.
మ్మ్.
ఉమ్. ఉమ్.
మున్నా, మున్నా, మున్నా,
ఏమైంది రమ్య? అబ్బా, ఏమైంది?
నిన్న రాత్రి ఏమైందో చెప్పు.
ఏమి అవ్వలేదే.
లేదు, ఏదో అయ్యింది. నాకు ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
బా,
ఎవరో టచ్ చేశారు నన్ను. నిజం చెప్పు, ఏమైంది?
ఏమవుద్ది? గెస్టులు వచ్చారు, పార్టీ చేసుకున్నావు, ఎప్పట్లాగే నువ్వు తాగేసి పడుకున్నావు అంతేగా.
మున్నా, లేదు మున్నా, నన్నెవరో బెడ్ మీదకి తీసుకొచ్చారు, నన్ను పట్టుకున్నారు, నన్నేదో చేశారు. అది నువ్వు మాత్రం కాదు, నాకు ఆ టచ్చే వేరు. చెప్పు, నిజం చెప్పు.
బా, నేనే తీసుకొచ్చానే, ఎందుకలా కొత్తగా అడుగుతున్నావు?
కాదు, నువ్వు కాదది. నిజం చెప్పు మున్నా.
అబ్బా అబ్బా, ఏం లేదమ్మా. అబ్బబ్బా, నీకెలా చెప్పాలి, జస్ట్ తాగి పడుకున్నావు అంతే. సరే, నేను ఆఫీస్కి వెళ్ళాలి, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి, టైం అవుతుంది. వెళ్ళు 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 రమ్య, వెళ్ళు వెళ్ళు రమ్య, రెడీ చేయి.
రండి.
ఏంటమ్మా ఏమైంది? ఏమైందమ్మా చెప్పమ్మా, ఏమైందమ్మా?
ఏంట్రా
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏంట్రా ఇంత సడన్గా పిలిచావు?
ఏమైంది చెప్పమ్మా.
మున్నా చాలా మారిపోయాడు బాబాయ్.
అంటే నిన్ను కొడుతున్నాడా?
లేదు.
అనుమానిస్తున్నాడా?
లేదు.
కొట్టక అనుమానించక ఇంకేం చేశాడమ్మా?
అది అది నా నోటితో చెప్పడానికి సిగ్గేస్తుంది.
అయ్యో,
ఎందుకమ్మా నువ్వు చెప్పు, మీ బాబాయ్ ఉన్నాడు కదా, మీ బాబాయ్ చూసుకుంటాడు.
ఏదున్నా చెప్పమ్మా. ఈ మిలిటరీ బాబాయ్ ఉన్నంత వరకు నా కూతురికే కష్టం రానివ్వను. ఏం జరిగిందో చెప్పమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా, చెప్పు.
మున్న వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ కొలీగ్ రాజు వాళ్ళ ఫ్యామిలీని పార్టీకి పిలిచాడు.
రమ్య, టైం అవుతుంది, బ్యాగ్ తీసుకురా.
వస్తున్నానండి.
రా తొందరగా, టైం అవుతుంది.
వస్తున్నా.
రమ్య, నీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటో చెప్పు మున్నా.
నేను మన రాజా రోజా ఉన్నారుగా, వాళ్ళని గెస్ట్గా ఇన్వైట్ చేశా. నీకేం ఇబ్బంది లేదుగా?
మున్నా, ఈ పార్టీలన్నీ బయట పెట్టుకో, ఇంటికి మాత్రం తీసుకురావద్దు. నాకు అస్సలు నచ్చట్లేదు. అయినా రాజాగాడి బిహేవియర్ నాకు నచ్చలేదు.
అలా అంటావేంటి రమ్య? నేను వాళ్ళకి మాట ఇచ్చేశాను, ఇప్పుడు నువ్వు కాదంటే బాగోదు, అర్థం చేసుకో.
అవేమీ వద్దు మున్నా. అయినా ఎన్నిసార్లు ఇలా?
అరే ఒకటో రెండు సార్లు పిలుస్తాం, ప్రతిసారి పిలుస్తావా ఏంటి? ఒకసారి అర్థం చేసుకో రమ్య.
సరే పిలువు, కానీ మందు తాగమని మాత్రం నన్ను అడగొద్దు.
సరే
ముందే చెప్తున్నా.
సరే, గెస్టుల కోసం ఆ మాత్రం చేయకపోతే ఎలా రమ్య? నువ్వే చెప్పు, మనం అలా చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు?
అబ్బా సరే ఓకే చెప్తున్నా.
Thank you, thank you so much Ramya. సరే నేను ఆఫీస్కి వెళ్తున్నా, తలుపేసుకో.
Cheers.
అరే మొన్న మీ ఇంట్లో తాగుతుంటే మందు భలే కిక్కెక్కుతుందిరా, ఎందుకునంటావు?
చెప్పరా. రమ్య ఉంది కదరా.
Yes correct. అలాగే పూజ, నీ చేత్తో తాగితే ఆడికి కిక్కెక్కిద్దేమో.
మ్మ్.
Thank you.
Cheers darling.
One more peg.
రమ్యకి one more peg అంటరా, పోయి తాగు రమ్య తాగు.
వద్దన్నా?
One more peg.
ఇంకేంట్రా,
ఏదైనా సరే నీ ఫ్రెండ్షిప్ దొరకటం నా అదృష్టం రా. నీతో పాటు నాకు రమ్య కూడా దొరికింది. అవును కదా రమ్య?
అవును,
నేను కూడా అదృష్టవంతుండేరా.
నీకోసం పూజ దొరికింది.
One more peg.
One more peg పోయిరా పోయి.
Yes,
Cheers. Mm.
Start చేద్దామా మరి? ఇంకా
స్టార్ట్ చేద్దాం.
లేగు డార్లింగ్, జాగ్రత్త.
అది జరిగింది బాబాయ్.
ఇంగ్లీషు వాళ్ళు మన కల్చర్ మంచిదని కట్టుబొట్టు మార్చి ఇండియన్ కల్చర్ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుకున్నారు. అది మన వాళ్ళు వాళ్ళ కల్చర్కి అలవాటు పడి వైఫ్ ఎక్స్చేంజ్లు, పబ్బులు, పార్టీలు అని సవా లక్ష తప్పులు చేస్తున్నారు. చాలా పెద్ద తప్పమ్మా. ఇద్దరికీ తెలియజేస్తాను. ఆ చెవిటివు.
నా బంగారు తల్లికి ఏ కష్టం రానివ్వన్రా. నీ భర్తను నీ దగ్గరకు చేర్చే బాధ్యత నాది.
అబ్బా, ఇన్నాళ్ళకి మందు లేకుండా ఒప్పుకుంటావు అనుకోలేదే బంగారు కోడి పెట్టు. ఈ రోజు నుంచి నువ్వు నా సొంతం పదా, ఏదైనా చేసేద్దాం. ఆహాహాహాహా. ఏముందరా.
అరే సాలా, I am major Ravinder. నీ ఆటలు ముగిశాయి. అమ్మా నువ్వేడవకమ్మా, నువ్వేం బాధపడకు. వీడికి నీ మొగుడికి ఇద్దరికి శిక్ష పడేలా చేస్తాను. పదమ్మా, పదరా, పద పద పదరా.
మామయ్య గారు మీరా? నన్ను క్షమించండి, ఏదో ఫారెన్ కల్చర్లో పడి తప్పు చేశాం.
అవును సార్, ఏదో మజా చేయాలని ఇలా చేశాం కానీ కావాలని చేసింది కాదు సార్.
మజా చేయటానికి ఆడదేమన్నా మందుబాట్లు బిర్యానీ ప్యాకెట్ అనుకున్నారా? వాడేసి పడేయటానికి? జీవితాంతం మీ కష్టాల్లో సుఖాల్లో మీతో పాటు ఉంటుందిరా. తమ ప్రేమ మొత్తం మీకే సొంతంరా. మీ ప్రేమ తనకే సొంతం అనుకుంటది. మీరిలా వేరే వాళ్లతో కలకాలం ఛీ! ఇది తెలిసి అదేమన్నా చేసుకుంటే?
లేదు బాబాయ్, బాబాయ్ మున్నాతో నేను ఇక కాపురం చేయలేను బాబాయ్.
ఏంటి మున్నా, ఈ అమ్మాయి కాపోతే రోజాతో ఉండు. ఏమా ఉంటావా?
ఏదో ఫారిన్ కల్చర్లో ఎంజాయ్ చేద్దామనుకున్నా, నేనెందుకుంటా? నా రాజా నాకు కావాలి.
చూశావా మున్నా, క్షణిక ఆనందం కోసం నీ భార్య మనసులో స్థానం కోల్పోయావు. ఇండియన్ వివాహ వ్యవస్థ చాలా గొప్పది, ప్రపంచ దేశాలు మెచ్చుకుంటున్నాయి. ఇప్పటికైనా అర్థం చేసుకో. భర్తకు భార్య, భార్యకు భర్త ఒక్కటే. పాతబడిందని మార్చటానికి భార్య వస్తువు కాదు, అర్థం చేసుకోండి.
సార్, ఏదో తప్పైపోయింది, క్షమించండి సార్.
ఈ ఫారెన్ కల్చర్ వల్ల సుఖంగా కాపురాలు చేయలేం మామయ్య. ఇండియన్ వివాహ సంబంధాలు చాలా గొప్పవి, మాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. ఇంకెప్పుడు ఈ తప్పు చేయమ్మా.
అవును సార్, ఇంకెప్పుడు మేము ఈ తప్పు చేయం.